Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము భారత చరిత్రను మార్చిన ప్రముఖ వీరుడు సుభాష్ చంద్రబోస్ గురించి తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్య కోటలు బద్దలు కొట్టిన వీరుడే సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ భారతదేశ స్వతంత్ర పోరాటాన్ని ఏ విధంగా సేవ చేశాడు, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్కు మరియు మహాత్మా గాంధీకి ఉన్న విభేదాలు ఏమిటి, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ రష్యా, జపాన్, జర్మనీ దేశ సహాయంతో ఇండియాకు స్వాతంత్రం తేవాలని ఏ విధంగా తలంచాడు, ఇతని యొక్క ప్రయత్నాలు విజయవంతమయ్యాయా, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ మరణానికి ఇంతవరకు ఎటువంటి ఆనవాళ్ళు కూడా దొరకలేదు, అసలు మరణం ఏ విధంగా మిస్టరీగా మారింది, అదేవిధంగా సింగపూర్లో సుభాష్ చంద్రబోస్ భారతదేశ స్వతంత్ర జెండాని ఎగరవేస్తాడు, అదేవిధంగా అండమాన్ నికోబార్ దీవులకు పర్యటించి వాటిని షహీద్ దీవులుగా పేరు పెడతాడు. ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన సుభాష్ చంద్రబోస్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్, చరిత్రను మార్చిన వీరుల్లో ఈరోజు పాఠ్యాంశం మనకు సుభాష్ చంద్రబోస్. సుభాష్ చంద్రబోస్ మనకు 1897 జనవరి 23 నాడు కటక్లో జన్మించాడు. ఒరిస్సాలోని కటక్లో సుభాష్ చంద్రబోస్ 1897 జనవరి 23 నాడు కటక్లో జన్మించాడు. అయితే చిన్న వయసులోనే ఇతనికి ఉద్యమం పట్ల చాలా అభ్యుదయ భావాలు ఉంటుండే, అంటే దేశానికి సేవ చేయాలనే అనే భావన అతనికి ఉంటుండే. సో ఈ విధంగానే ఇతను వీళ్ళది బెంగాలీ జాతి, అంటే బెంగాలీ కుటుంబానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా ఇతడు వీళ్ళది సంపన్నమైన కుటుంబం. సో ఇతడు ఆ రోజుల్లో సివిల్ సర్వీసెస్ను ఐసిఎస్ పరీక్షలు అంటుండే 1920లో సివిల్ సర్వీసెస్ పాస్ అయ్యిండు. 1920లో నిర్వహించిన సివిల్ సర్వీస్లో పాస్ అయ్యి ఈయన ఐసిఎస్కి ఎంపికయ్యిండు. సో ఈ విధి ఎంపికైన సుభాష్ చంద్రబోస్ 1919లో జరిగిన జలియన్ వాలాబాగ్ హత్యాకాండకు వ్యతిరేకంగా ఇతడు సివిల్ సర్వీస్ నుంచి తప్పుకుంటాడు 1921లో. సో ఒక సంవత్సరం మాత్రమే సేవ చేసి ఇక బ్రిటిష్ వారికి సేవ చేయొద్దని భావించి సుభాష్ చంద్రబోస్ ఉద్యోగం నుంచి తప్పుకుంటాడు 1921లో. సో ఈ విధంగా రష్యా మరియు జపాన్, అదేవిధంగా జర్మనీ సహాయంతో ఇండియాకు స్వాతంత్రం తేవాలని భావిస్తాడు. దీనికన్నా ముందు సుభాష్ చంద్రబోస్ మహాత్మా గాంధీ యొక్క ఉపన్యాసాలకు ఆకర్షితులై జాతీయ కాంగ్రెస్లో